అందరికీ షాలోమ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ఇప్పుడే నేను మార్నింగ్ మార్నింగ్ నా యొక్క క్లాసుకు సంబంధించి విషయాలు చూద్దామని అనుకున్నప్పుడు ఒక వీడియో చూశాను. బైబిల్ గ్రంథంలో దేవుడు నీటిని ఎలా సృజించాడు, రిఫరెన్స్ ఎక్కడ ఉందో చూడండి. ఏంటంటే ఈయన చెప్పినటువంటి మాట ఏంటి అని అంటే, ఒకసారి జస్ట్ కొన్ని మాటలు వినండి, నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Created heaven and earth.
Heavens and
అంటే ఆది దేవుడు పరలోకమును భూలోకాన్ని.
భూలోకం సృజించాడు.
మరి ఆకాశం అంటే ఏంటి? అటు బతుకు తగలయ్యా, ఎంత తప్పండి అది.
అవును,
ముందు పరలోకం చేశాడు, పరలోకం తర్వాత ఏం చేశాడు?
భూలోకం.
ఎక్కడుంది? ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం, ఏడు ఎనిమిది తొమ్మిది.
ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం.
ఆ ఆ
అతడు పరలో
ప్రశ్న ఏంటంటే అని అంటే, దేవుడు నీటిని సృజించనని ఎక్కడ ఉంది అనేటువంటి విషయం అడిగాడు. సో వెరీ సింపుల్ ఆన్సర్ దానికి, నిజానికి చాలా సింపుల్ ఆన్సర్. మన రెండవ పేతురు మూడవ అధ్యాయం ఐదవ వచనం, ఏలయనగా పూర్వం నుండి ఆకాశం ఉండెననియు నీళ్లలో నుండి నీళ్ళ వలన సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యం వలన కలిగిననియు బుద్ధిపూర్వకంగా మరుతురు. సో నీళ్లలో నుండి భూమి కలిగింది. సో ఈయన చెప్పేటువంటిది ఏంటి అని అంటే, ముందు పరలోకాన్ని చేశాడు. తెలుగు ట్రాన్స్లేషన్లో ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడు. బెరషీత్ బరా అంటే ఇన్ the beginning సృష్టించాడు. ఎలోహిం అంటే ఎలోహిం ఆల్ఫాటౌ. ఆల్ఫాటౌ అంటే ఏంటి అని అంటే వాక్యము, వాక్యము కదా, భాష. మడబర్ అంటే ఏంటంటే పలకటం. సో దేవుడు భూమి ఆకాశములను సృజించాడు ఎలాగంటే వాక్కు ద్వారా. సో ఇదే విషయాన్ని మన యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుతాం. ఏంటంటే పదమూల్యాన్య సెబులాం దునియా డిజడఖాన్ సప్త సుడ అడ, ఆది యందు వాక్యం ఉండెను, సప్త అడ బర్సామ ఆల దాని సప్త సమాధంగా ఆల అంటే ఆ వాక్యము దేవుడై ఉండెను.
తెలుగులో కూడా మనం చూస్తే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. నీళ్లు పుట్టాలన్నా ఆకాశం పుట్టాలన్నా యేసు ప్రభు కావాలి. ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే అక్కడ ఆకాశం అని ఉండకూడదంట, పరలోకం అని ఉండాలంట. నీళ్లు మొత్తం నీళ్లు ఉన్నాయి విశ్వంలో. ఆయన నీళ్లను సృజించాడు, నీళ్ళలో నుండి భూమి పుట్టింది. హష్మాయి మయీం అంటే వాటర్. I don't know ఆయన ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఆయన తను హీబ్రూ స్కాలర్ లాగాను, అది నాకు చాలా బాధ అనిపించింది. మయీం అంటే వాటర్, హష్మాయిం హ the ష్మాయిం షమాయిం అంటే ఏంటంటే ఆకాశం. I don't know whether he could understand Hebrew or not, I don't know. అతనికి హీబ్రూ అర్థమవుతుందో నాకు తెలీదు. And he took English translation. You can take any translation. I like Malay. Malay నాకు చాలా ఇష్టం. హెవెన్స్ అంటే ఆకాశం అనే అర్థం, ఇంకొక అర్థం కాదు. సో ఆకాశం అనేటువంటి తప్పు ఎవరో బ్రాహ్మిన్స్ ట్రాన్స్లేషన్ చేశారు. చూడండి, స్వాతంత్రానికి ముందు భారతదేశంలో కమ్మ రెడ్డి కూడా చదవటానికి లేదు, వాళ్ళకి ఆ హక్కు లేదు. చదివితే నాలుగు కోసేవారు. ఇంకా ఎస్సీ వాళ్ళు బీసీ వాళ్ళు పక్క పడేయండి. ఒక విధంగా వీళ్ళు పన్నులు వసూలు చేశారు కాబట్టి బ్రిటిష్ వాళ్ళ కోసం, ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు వ్యతిరేకించారో వాళ్ళు వెనకబడిన లేకపోతే అంటరాని కులాలుగా అయిపోయినాయి తప్ప ఇంకొకటి ఏం కాదు. సో శూద్రులు ఎవరు చదవడానికి లేదు. మరి బ్రాహ్మిన్స్ ట్రాన్స్లేషన్ చేయకపోతే ఎవరు చేస్తారు? ఇప్పుడు బ్రాహ్మిన్స్కి హీబ్రూ వచ్చా, వాళ్ళు ఏం చేస్తారు? హెవెన్ అంటే ఆకాశమే కదా. So that is a very big misunderstanding. ఆయనకి ఇది దీనివల్ల కొంచెం ప్రమాదకరమైన విషయం ఉంది. ఫస్ట్ నీళ్లు, ఆ నీళ్లను దేవుడు సెపరేట్ చేశాడు, పైకి కిందకి మధ్యలో ఆయన ఒక ఖాళీని ఏర్పాటు చేశాడు. ఖాళీలో సూర్యచంద్ర నక్షత్రాలను చేశాడు. సో కింద భూమిని చేశాడు. అంటే ఈ నీళ్ళలో నుంచే భూమిని పుట్టించాడు వాక్కు వలన. అప్పుడు డ్రై ల్యాండ్, డ్రై ల్యాండ్ అంటే నరకం కాదు. ఇప్పుడు ఈయన ఉద్దేశంలో ఏంటంటే నాలుగు విషయాలు దేవుడు సృజించాడు. అగ్నిగుండాన్ని కూడా దేవుడు ముందే చేశాడు.
మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం మనం చదివితే అపవాదికిని వాని దూతలకును ఏర్పాటు చేయబడిన అగ్నిగుండం అని రాయబడి ఉంటుంది. దూతల కోసం అగ్నిగుండం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ దూతలు ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి పన్నెండో అధ్యాయంలో ఉన్నటువంటి యుద్ధము సృష్టికి ముందు జరగలేదు. ఒకవేళ హష్మాయంలో ముందు యుద్ధం జరిగిన తర్వాత దేవుడు మనిషిని సృజి సృజిస్తే నేరమంతా దేవుడు చేశాడు అన్నట్టు అయిపోద్ది. అసలు ఆ మనిషిని సృజించేటప్పుడు ఏ ప్రాబ్లము లేదు. సైతాను కనుక ఆది యందు అనేటువంటి మాట కంటే ముందు ఉండి ఉంటే సాతాను కూడా దేవుడే. That is very wrong. ఆది యందు కంటే ముందు ఏముంది అని అంటే మనం మొదటి యోహాను ఐదు ఏడులో చదువుతాం, సాక్ష్యమిచ్చేవారు ముగ్గురు కలరు, తండ్రి, వాక్కు, పరిశుద్ధాత్మ, వీరు ముగ్గురు ఏకమై ఉన్నారు. అంటే ఆది యందు కంటే ముందు ఉన్నటువంటి వారు తండ్రి, వాక్కు, పరిశుద్ధాత్మ మాత్రమే. సృష్టికి కారణము ఈ వాక్కు అయి ఉన్నటువంటి దేవుడు. ఈ ముగ్గురు ఏకమై ఉన్నారు. సో ఈయన చెప్పినటువంటిది ఏంటి అని అంటే, ఇంకొకటి, యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడో చెప్పాడు. యేసు ప్రభు పుడు యేసు ప్రభు పుట్టక ముందే కనుక నీళ్ళుంటే యేసు ప్రభు దేవుడు కాదు. That is very wrong. నీళ్ళు పుట్టడానికి కారణం యేసు ప్రభు. ఆయన లేకుండా ఏది సృజింపబడలేదు. ఆయనే సృష్టికర్త, ఆ వాక్యమే సృష్టికర్త. ఈయన దానికి సామెతలు ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఇరవై రెండు దగ్గర నుంచి యెహోవా సాక్షులు వాళ్ళు యేసుప్రభుకు ఉపయోగిస్తారు. సో యెహోవా సాక్షులు వీడియో ఈయన చూసుంటాడు. వాళ్ళు యేసు ప్రభువుని డౌన్ చేయడం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. యేసు ప్రభువుని ఒక దూత లెవెల్లోకి తీసుకొస్తారు. ఆయన దూత కాదు, ఆయన దూత కాదు, ఆయనే సృష్టికర్త. ఇక్కడ ఉన్నటువంటి మాటలు ఏంటంటే, ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని అని యేసు ప్రభు చెప్తున్నట్టుగా ఎనిమిదో అధ్యాయంలో ఉన్నటువంటి జ్ఞానము చెప్తున్నటువంటి మాటలు. అది యేసు ప్రభు మాటలు కాదు.
Wisdom. Okay, సృష్టికి కారణం విజ్డమ్ లేకుండా దేవుడు ఏది చేయలేదు. బట్ ఈ విజ్డమ్ ఎలా పుట్టిందో అనేటువంటి విషయాన్ని ఎనిమిదో అధ్యాయంలో, సామెతల ఎనిమిదో అధ్యాయంలో మనం చదువుతాం. It is not right. యేసు ప్రభుకి దీన్ని ఎలా ఉపయోగిస్తారు? యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని ఎలాగ తగ్గిస్తారు మీరు? He is the creator. He is the creator. Bereshit bara Elohim et Hashmayim vahet haaretz. Hashmayim, Mayim నీళ్ళు, హ షమాయిం, షమాయిం అంటే పైన ఉన్న నీళ్ళు, హష్మాయిం. హల్లెలూయా. సో ఈయన చెప్తున్నటువంటి విషయాలు మనం అంత నమ్మదగినటువంటివి కాదు. యేసు ప్రభు పుట్టింపబడినవాడు కాదు. పైగా ఆది యందు అనే దానికంటే ముందు కనుక సాతాను ఉంటే సాతాను కూడా దైవమే. దూతలు ఎవరు లేరు. హష్మాయిం చేసినప్పుడే దూతలు అవసరం దేవుడికి. సో ఈ హష్మాయిం చేసినప్పుడు మాత్రమే కాకుండా భూమి పునాదులు వేసినప్పుడు దూతలను చేశాడు, కానీ భూమి ఆకాశాలు చేసినప్పుడు దూతలు చేయలే. ఇప్పుడు గ్యాప్ థియరీ అనేటువంటిది ఒకటే నా దగ్గర రైరీ బైబిల్ ఉంది. కారణం ఏంటి అని అంటే ఈ యొక్క ఎవల్యూషన్ నమ్మినటువంటి వాళ్ళు సృష్టి జరిగి చాలా కోట్ల సంవత్సరాలు అయ్యింది అంటానికి ఆధారాలు ఉన్నాయని ఎవల్యూషన్ థియరీ చెప్తుంది. It is a theory. Evolution is a theory. Darwin కూడా తర్వాత ఆ విషయంలో పశ్చాత్తాపడ్డాడు. ఎందుకంటే మనిషి డిఎన్ఏ వేరు, బయలాజికల్గా అయితే అది రాంగు. మనిషి ఏ జంతువు నుంచి రాలేదు. సో ఇప్పుడు యుఎస్లోనూ చాలా చోట్ల జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఏంటి అని అంటే, ముఖ్యంగా నాస్తికులు బైబిల్ని తప్పు పట్టాలనేటువంటి అభిప్రాయంతో ఈ డిఎన్ఏతో ప్లే చేస్తున్నారు. సో దీనివల్ల కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. అదే నోవహు దినాల్లో జరిగింది. సో అది మనం ఆ సబ్జెక్ట్లోనికి వెళ్తాం కాబట్టి అప్పుడు చూద్దాం. కానీ ఈయన చెప్తున్నటువంటి విషయం మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. కానీ ఈయన మాట ఎలాగుందంటే,
పరలోకమందు యుద్ధము జరిగెను.
ఎందుకు భూలోకం చేశాడు? పరలోకంలో యుద్ధం జరిగింది.
మిఖాయేలును
ఆ పరలోకంలో యుద్ధం ఎందుకు జరిగిందో మన వీడియోలో చెప్పేశాం, ఇరవై ముప్పై సార్లు చెప్పేశాం. ఇప్పుడే మొదలెట్టాడంట బైబిల్ చదవడం, ఇప్పుడే మొదలెట్టాడు. మనం వీడియో చూస్తాం. ఎన్నో ఎన్నో ప్రశ్న ఇది, రెండు వందల ఎనభై ఐదో వీడియో. అంటే మొట్టమొదటి వీడియోలకి నెంబర్లు లేవు.
రెండు వందల ఎనభై ఐదు
ఈసారి వీడియోకి ఏం చేయాలి?
నెంబర్.
సో హష్మాయిం అంటే వాటర్ ఎలా పుట్టింది అనేటువంటి విషయాన్ని ఈయన చెప్తున్నటువంటిది చాలా విచిత్రమైనటువంటి జవాబు. పరలోకంలో యుద్ధం జరిగిందంటాడు. పరలోకంలో యుద్ధం జరుగుతుంది అసలు? సాతాను నాలుగు ముఖాలోడంట. అక్కడ ఆది సర్పం అని రాశాడు. ఏదేను వనానికి అధిపతి మన యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో చదివితే తెలుస్తుంది. ఈ యొక్క సాతాన్ అంటే అతను లూసిఫర్ అని పిలిచారు, లేకపోతే ఇంకొక పేర్లతో పిలిచారు అనుకోండి. సో సాతాను కాదు ఇతన్ని శోధిస్తా, సర్పం, ఆది సర్పం. ఈయన దాన్ని ఎలా చెప్తుందంటే ఈ సర్పంలో సాతాను ఉందని. అలా ఎలా చెప్తాం? దేవుడు వీటన్నిటిని ముందు ఊహించలేడా? He knows it. కాబట్టే ఆదామవ్వల విషయంలో గాడ్ హ్యాస్ ఎ ప్లాన్. బలహీనుడిగా ఆదాము సృజింప సృజింపబడినప్పటికీ, but if he comes to God, అతను గనక పాపం చేస్తే ఆ పాపానికి ప్రకటన పదమూడు ఎనిమిది ఆది యందు బెరషీత్ అంటే సృష్టి ఆరంభములోనే దేవుడు ఒక బలి ఇచ్చాడు. సో ఈ విషయాలు ఈయనకి అర్థం అవ్వాలంటే మనం మన క్లాస్లో మనం చెప్పుకుందాం, వీడియోలో నేను చెప్పగలనో లేదో నాకు తెలియదు. సో ఒక విషయాన్ని గమనించండి, దేవుడు పరలోకాన్ని చేశాడు ముందు, అప్పుడు దూతలు ఉన్నారు, అప్పుడు దేవుడు సింహాసనం ఎక్కాలని సాతాను ప్రయత్నం చేశాడు. That is completely nonsense, completely. ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక మీరు చదివితే దూతల యొక్క స్థితి మీకు తెలిసిపోతుంది. సో ఏ దూత కూడా ఇంతకుముందు యుద్ధం జరిగినట్టుగా కానీ, ప్రకటన పన్నెండులో యుద్ధం జరిగింది కరెక్టే, అది జరగబోయేది, ఇంకా జరగలేదు, అది చాలా తొందరలో జరిగేది అక్కడ రాయబడింది. కానీ ఈయన ఏకంగా సృష్టి కంటే ముందు జరిగినట్టుగా ఆయన చెప్తున్నాడు. ఆ తర్వాత వాటర్ పుట్టిందండి. సృష్టి ఆదిలోనే మయం పుట్టింది. మయం అంటే వాటర్. సో మన క్లాస్ వాళ్ళు ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. సో అవి డాక్టర్నల్గా తప్పు చేస్తాయి. ఏంటి అని అంటే భూమిని దేవుడు సాతాను కోసం చేశాడని, అప్పుడు సాతాన్ని భూమి మీద పడేశాడని, అలా పడడం వలన అగ్ని పడిపోయిందని, అది డ్రై అయిపోయిందని, ఈ ఇటువంటి నమ్మకాలు ఏవైతే ఉన్నాయో completely nonsense. It is not in the Bible. బైబిల్లో లేదు. సో ఇటువంటివి నమ్మాల్సిన అవసరం లేదు. అందరూ కూడా మరి వాక్యానికి ప్రిఫరెన్స్ ఇమ్మన్నాం, కానీ ఆయన వాక్యం చెప్తున్నాడు కదా. మీరందరూ కూడా హీబ్రూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. మేబీ ఓన్లీ అదొకటే మనకి సహాయం చేస్తుంది నేను అనుకుంటున్నాను. Thank you very much. God bless you. May God be with you. Amen.